అరే ఏందిరా బాయ్, పొద్దుగాల నుంచి చూస్తున్నా, అటుపో ఇటుపో అని కూర్చొనే తిప్పుతున్నారు. మీలాంటి గిరాకిని మస్తు మందిని చూసినా కానీ సరిగా గుర్తు చేసుకొని కరెక్ట్ అడ్రస్ చెప్పండి రా బాయ్.
గురు, అది మార్కెట్ గులాబీ, ఆ పువ్వులు, అది అంటే అలా అలకరి అది అది
ఓహో, గా టైపు గిరాకినా మీరు? అరే ముందుగానే చెప్పొచ్చు కదరా బాయ్. గులాబీ ఏంది, గులాబీ తోటగా తీసుకుపోతున్నావు. అరే గిదే రా బాయ్ నేను చెప్పిన ప్లేసు, దిగుండ్రా బాయ్.
రే ఏంటా ఇది?
ఇక్కడ కాదే.
ఇక్కడ తీసుకొచ్చినట్టయితే
మీరు అడిగింది ఏంది? గులాబీలే కదా. పైకి పోండి, మస్తు గులాబీలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి.
పైన కాదన్నా, ఫీమేల్ దొరికితే చాలు.
పోరా బాయ్.
నువ్వు రారా బావా.
ఏ ఆగు, డబ్బులు ఎవడిస్తారా బాయ్?
ఓ మర్చిపోయాను. ఓ సారీ గురు, కర్మ.
ఏం తూగలరా బాయ్ మీరు?
రే ఉండండి రా, నన్ను వదిలేకండి రా.
Don't touch me.
చూసించాలే.
బావా ఏదో ఒక గులాబీని తీసుకెళ్దాం బావా, అందరూ బాగున్నారు, ప్లీజ్
రే
రే
రే,
బావా, ప్లీజ్ బావా.
వీళ్ళేంట్రా ఎలా ఉన్నారు, మనకు సెట్ అవ్వర్రా. పదండ్రా బాబు పోతాం, పదండి.
రే నువ్వు ఉండరా,
ఈ వాతావరణం మనకు సూట్ కాదు, మళ్ళాంటి వాళ్ళకి సెట్ అవ్వదు. పదండి పోదాం.
పద.
టైం లేదు బావా, ఇందులో ఎవరైనా బెస్ట్ సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్దాం బావా, ప్లీజ్ బావా, నా మాట విను బావా.
రే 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 రే, ఇది రాంగ్ జోన్ రా అబ్బాయిలు.
బావా
నేను ఆల్రెడీ ఒకసారి బుక్ అయ్యా.
ఆల్రెడీ వచ్చావా?
ఇంతకు ముందేనా?
అది ఒక తీపి అనుభవం. ఏంటో.
హాయ్. నువ్వు చాలా అందంగా ఉన్నావు.
Thank you.
ఫ్రీగా ఉంటే వస్తావా?
నేనే అడుగుదాం అనుకున్నా, పదండి.
అవునా? మీ ఇంట్లో ఎవ్వరు లేరా?
నా దగ్గర చోటే లేదు, అన్ని నీయే.
అలాగైతే రండి వెళ్దాం.
ఎంత?
ఓ ఎంతో తర్వాత, ముందు రండి.
మీరెంత మంచోళ్ళండి, పదండి.
Follow me.
ఇంకెంత దూరం అండి?
ఇక్కడే దగ్గరకు వచ్చేసాం, రండి.
అవునా, పద మరి, వచ్చేస్తున్నా.
ఇదే welcome to my house.
నా బిడ్డకు విడుదల. సీను ఓపెన్ చేస్తే
అమ్మ నా కొడుక, ఇన్ని రోజులు మాతో ఇంత అమాయకంగా నటించి ఎంత పాపం పనిచేసావురా పాపి.
పోనీలేరా, లోపలికి వెళ్ళాక ఏం జరుగుతుంది చెప్పు కన్నయ్యా.
అంత ఆత్రం ఎందుకు నాన్న? ఒక రూము ఫుల్ సౌండ్ ఎఫెక్ట్.
రే నీ చెత్త బాడీ నా కొడక, $500 కూడా జేబులో పెట్టుకోవడం తెలియదు. ఈ మాత్రం దానికి మీకు ప్యాంటు షర్టు నీ చి ఎందుకు వస్తారా రోడ్ల మీదకి? నీ వల్ల నా గెటప్ బొక్క, టైము బొక్క. కనీసం ఈ బట్టలమ్మైనా బిర్యానీ తింటా.
ఆ రోజు నన్ను ఈ రాష్ట్రానికి వేమన చేసిందిరా.
సినిమాకి వెళ్తాం, వస్తావా?
Hi. No way,
bye.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పరా?
Don't worry, దానికో దారుంది. కమా
ఎవ్వరే
రండ్రా, అలా చూస్తారేంటి? I will show. Stop. ఇక్కడుందరా idea.
ఛీ తూ, సులాబ్ కాంప్లెక్స్.
రే, ఇక్కడున్న గోళ్ళ మీద ఎన్ని గులాబీ నెంబర్లు ఉంటాయి తెలుసా? ఇదో రకంగా పింక్ డైరీ అనుకోవచ్చు తెలుసా?
రే, ఈ పింక్ డైరీ వద్దు, వాడి సావసం వద్దు, ఇది ఫ్లాప్ ఐడియా. పదండి పోదాం.
అరే వాడేదో చెప్తున్నాడు కదా, ఒకసారి ట్రై చేసి రారా.
నేనా ట్రై చేయడమ్మా? ఎక్స్పీరియన్సే ఉంది మామ. అది ఏమైందంటే అర్జెంటుగా సుస్సు వచ్చి సులభ్ కాంప్లెక్స్కి వెళ్ళా. అక్కడికి వెళ్ళంగానే ఓ రెండు నెంబర్లు కనిపించాయి. అందులో సరే ఏదో ట్రై చేద్దామని ఒక కాల్కి కాల్ కలిపా. అంతే, అక్కడి నుంచి ఒక అందమైన వాయిస్ నన్ను రావా రావా అని పిలిచింది. వెంటనే ఆపుకోలేక పరిగెత్తుకుంటూ వెతుకుంటూ వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే ఒక అందమైన చెయ్యి నన్ను లోపటి నుంచి దా దా అని పిలిచింది. అంతే, లోపలికి వెళ్ళిపోయా. ఇక నేనేం చెప్పను. అబ్బా,
ఏ పనంతా అయిపోగొట్టావా?
లేదు, లోపట వాళ్ళని చూడంగానే జంపు.
ఫ్రీజ్ అవ్వద్దు, ప్లే చెయ్యు.
లోపటికెళ్ళగానే వాళ్ళని చూసి కంగారు పడి పరిగెత్తాను చూడు, పీటీ ఉష కూడా పనికిరాదు.
రే, నా ఎక్స్పీరియన్స్ బెస్ట్, నీది వరస్ట్. వెరీ బ్యాడ్ యా,
నాది వరస్ట్.
మరీ హెల్ప్ లెస్.
అరే మనకు కావాల్సింది అక్కడ దొరుకుతుంది.
స్వామి
స్వామి
స్వామిలోరు చేయి చూసి మా టైం ఎలా ఉందో చెప్తారా?
స్వామి ఒకసారి నా చేయి చూడు.
అలాగే. అడిగే చెయ్యి చూసా, అడుక్కునే చెయ్యి చూసా, కన్నింగ్ చెయ్యి చూసా, కానీ మీ చేతులు అశుద్ధ
ఓ
ఓ
అశుద్ధ.
స్వాములోరు మరీ స్ట్రాంగ్, అన్ని కరెక్ట్గా చెప్తున్నాడు.
నా యొక్క దివ్య దృష్టి చెప్తుంది.
స్వామీజీ గారు, మీ ముగ్గురం ఒక కొత్త క్రాంతిని చేయాలని తీర్మానించుకున్నాం.
అది కూడా నా యొక్క దివ్య దృష్టి చెప్తుంది.
ఎందుకో స్వామి ప్రతి పనిలో మాకే ఇబ్బందులు వస్తున్నాయి.
అది కూడా మా యొక్క దివ్య దృష్టికి గోచరిస్తుంది బిడ్డ.
స్వాములోరు అన్ని విషయాలు తెలుసుకున్నాడు. ఈ రోజు మన పనవడం గ్యారంటీ. స్వామి
నాకు కావాల్సింది నాకిచ్చి మీకు కావాల్సింది మీరు అడగండి.
రేయ్, డబ్బులు డబ్బులు ఇరా, తీసుకోండి స్వామి.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు.
స్వామి, పొద్దుట్నుండి మీ ముగ్గురు ఓ అందమైన గులాబీ కోసం వెతుకుతూనే ఉన్నాం.
కాలి కింద ముళ్ళుంటుందని నా దివ్య దృష్టి చెప్తుంది బిడ్డ. గుచ్చుకుంటే రక్తం వస్తుంది.
అదే స్వామి, మీ దివ్య దృష్టితో చూసి ఆ ముళ్ళు లేని గులాబీ ఎక్కడుందో చెబితే మేం ముగ్గురం కలిసి ఆ అమ్మాయిని తీసుకెళ్లి ఈ రోజు నైట్కే శోభనం చేసుకుంటాం స్వామి.
ఇంత నీచపు ఆలోచనలు నా దివ్య దృష్టికి ఇంతవరకు రాలేదు. నేను ఈ శాస్త్రాన్ని ఒప్పుకోను, నేను ఈ శాస్త్రాన్ని ఒప్పుకోను. నేను శుద్ధ శుద్ధ శుద్ధ.
ఏయ్, స్వాములోరు చెయ్యి మన చెయ్యి కన్నా చాలా దరిద్రంగా ఉందిరా.
మోస్ట్లీ ఈ స్వామి పాపం చేసే పనులకి అంకితమైనట్టున్నాడు.
కరెక్ట్గా చెప్పారా, స్వామీజీకి పెద్ద పెద్ద ముళ్ళు గుచ్చుకొని ఉంటాయి.
చూడండి బాబులు, మనిషి టైం బాగుంటేనే అన్నీ కామెడీగానే కనిపిస్తాయి. సమయం తేడా కొడితే ఇలా ట్రాజెడీ.
స్వామీజీ ముందు పోజు కొట్టకండి, ముందు ఎక్కడి నుంచి లేచి వెళ్ళిపోండి, లేదంటే గుచ్చి చంపేస్తాను.
అయ్యో
స్వామి, సబ్బుతో చేయగొడుక్కో, చూడడానికి చాలా దరిద్రంగా ఉంది.
నా గుడ్ టైం ప్రారంభమైంది. శిష్య, బావర్చి బిర్యానీ తీసుకొని ఉన్న చోటికి రారా. మెల్లగా అడగరా, పట్టుకొచ్చేయి.
Order sir.
తీన్ బకాడియా రమ్ జల్దీ లేకరావు.
ఠీకే సార్.
ప్రస్తుతానికి ఈ పింక్ పార్టీని ఇక్కడే బ్రేక్ చేస్తే బాగుంటదిరా.
ప్రయత్నిస్తేనే ఫలం దొరుకుతుంది. Will try. Cool మా.
రేయ్ దొరికేసిందిరా.
ఎక్కడ్రా?
ఎక్కడ్రా?
అదిగో.
హాయ్ గర్ల్స్, డ్రెస్ అదిరిపోయింది. బ్యూటిఫుల్.
నమస్కారం బాసు.
నమస్కారం సార్.
హే బక్ బక్ బాయ్స్, దుబాయ్కి వెళ్ళి ఏదో చేస్తారనుకుంటే ఇంకా ఇక్కడే ఉన్నారేంట్రా?
ఈరోజు ఏరోప్లేన్ స్ట్రైక్, రేపు వెళ్తాం.
ఏమన్నా?
ఏరోప్లేన్ స్ట్రైక్ సేమ్ పించు.
ఏ బ్లాక్బెర్రీ, నువ్వు ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నావు, నాకు అర్థమవుతుంది లేరా? అందుకే కలర్ఫుల్ గా డైలాగ్ కొడుతున్నావు కదా. ఇట్స్ ఓకే.
అయ్యా
జీవితం కలర్ఫుల్ గా ఉండాలంటే కలర్ఫుల్ గా మాట్లాడాలి, కలర్ఫుల్ గా ఎంజాయ్ చేయాలి.
సూపర్ మామ.
ఏ ఎవర్రా మావా నీకు?
బాసు, ఇవాళ కలర్ఫుల్గా ఎంజాయ్ చేద్దామని డిసైడ్ అయిపోయాం. మీరు కలర్ఫుల్ సపోర్ట్ చేయాలి.
ఓకే ఓకే, కలర్సే కదా. ఇప్పుడేం చేద్దాం? ఏ కలర్స్ కావాలి? Red, yellow, white, blue, pink.
Pink correct గా చెప్పు బాబా, మాకు పింకే కావాలి.
ఓకే ఓకే, ఎగ్జైట్ అవ్వకండి, అంతే కదా. Take this pink.
Boss, మాకు కావాల్సింది ఇంకు కాదు, పింక్.
Tell me. మంచి కుర్రోళ్ళని మీ బగ్ బగ్ బార్కు వచ్చినప్పుడు బాగా ట్రీట్ చేస్తారని ఏదో కలర్ఫుల్ గా డైలాగ్ చెప్తే చివరికి నన్ను బ్రోకర్ చేశారు కదరా.
సార్ కోప్పడకండి సార్, అన్ని పనులు ఆ దేవుడు చేయలేక మీలాంటి వాళ్ళని మాలాంటి వాళ్ళ కోసం పంపిస్తాడు సార్.
బాస్ బాస్ బాస్, అలా అనుకోకు బాస్.
ఆ గులాబీలు దొరికే స్థలం ఎక్కడో చెప్తే మీరే సార్ మా పాలిట దేవుడు.
మీ స్పీడ్ చూస్తుంటే వేడి వేడి ఉప్మా తిని వామిటింగ్ చేసుకుని అదే మళ్ళీ తిన్నట్టుందిరా. చూడండి, మీకే ప్రాబ్లం రాకుండా ఉండాలంటే నే చెప్పేది క్లియర్గా వింటూ నీట్గా ఫాలో అవ్వండి. పాయింట్ నెంబర్ 1. ఆ తర్వాత ఏ కారణంగానైనా సెల్ఫీ ఫోటోలు ఫేస్బుక్లో పెట్టద్దు.
ఓ
పాయింట్ నెంబర్ 2, మీరు ఎలా వాళ్ళని ఇంప్రెస్ చేస్తారో అంతే ఇంప్రెస్గా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. So attraction and impress is very very important. Point number 3, ఏ కారణంగానైనా మీ గురించి నిజాలు ఎవరి దగ్గర చెప్పకండి.
okay.
ఓ
కేవలం కల్పిత కథలు మాత్రమే లైవ్లో చూపించండి. పాయింట్ నెంబర్ 4, పొరపాటును కూడా మీరు వాళ్ళ స్పాట్కి వెళ్ళకండి. మీ స్పాట్కే వాళ్ళని ఎత్తుకుని రండి, for safety and security. Point number 5, ఒకవేళ మధ్యలో ఏదైనా తేడా కొడితే మీ ముగ్గురికి తప్ప నాలుగో వాడికి అస్సలు విషయం తెలియకూడదు. ప్రాబ్లం ఏదొచ్చినా మీలో మీరే సాల్వ్ చేసుకోండి. తొందరపడి కండోము లేకుండా లైంగిక సంపర్కం చేయొద్దు, లేదంటే అడ్డమైన రోగాలు వస్తాయరా. Safe sex is very important.
Sir, మీరు చెప్పిన పాయింట్లన్నీ తప్పకుండా పాటిస్తాం sir.
Cute boy.
Area
address
ఆ బడ్జెట్
ఒరే ఆగండి రా, తొందరపడకండి.
IMAX opposite Necklace Road. అక్కడ పానీపూరి బండి పక్కన గులాబీ ఉంటుంది. మీరు వెళ్ళి కలర్ఫుల్ అనగానే ఫుల్ కలర్ అంటుంది. అదే పాస్వర్డ్.
Thank you
Thank you మామా.
మామనా? ఏయ్, మీ స్పీడ్ చూస్తుంటే మళ్ళీ మళ్ళీ ప్రాబ్లంలో పడేలా ఉన్నారు. మళ్ళీ మీరు నా దగ్గరికే తిరిగి వస్తారు, ఖచ్చితంగా వస్తారు. I wait. Sorry girls, ఈ వేస్ట్ ఫెలోస్ నా టైం వేస్ట్ చేశారు. రండి గర్ల్స్, మీ అందరికీ కలర్ఫుల్ ట్రీట్ ఇస్తాను. ఎంజాయ్ చేద్దాం. <laughs>